Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మైనర్ల పేర్ల మీద ఉన్న ఆస్తులను అమ్మకాలు చెల్లుతాయంటే చెల్లవు. తల్లిదండ్రులు అయినా సరే, గార్డియన్ అయినా సరే, మైనర్ పేర్ల మీద ఆస్తులు, చిరాస్తులు ఉన్న కోర్టు అనుమతి లేకుండా లీజుకి ఇవ్వడం కానీ, తాకట్టు పెట్టడం కానీ, అమ్మడం కానీ ఇవన్నీ చెల్లవని న్యాయస్థానాలు చెప్తున్నాయి. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మైనర్ల పేరు మీద మత్త ఆస్తి తల్లిదండ్రుల అతకన కానీ, గార్డియన్ ఇత్కు ఊరందరు బేన్ రతకన్నా కోర్టు అనుమతి ఇల్లకోకుండా అమ్మనతకి ఇల్ల అనమాట. కోర్టు అనుమతి తీసుకుంజికే అమ్మకాలు తుంగవాలన్నమాట. లేని అవు చెల్లవన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్.